Hallelujah, praise Lord, good morning. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారండి? ప్రతి ఉదయము మీతో దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన యొక్క భాగ్యాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు, ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు. మీ యొక్క కామెంట్స్, ప్రేయర్ రిక్వెస్ట్లు కూడా మేము చదువుతూ ఉన్నాం. మీ ప్రతి ప్రార్థన అంశతకు ప్రభు జవాబిచ్చును గాక. ప్రియులారా, ఈ లోకంలో చాలామంది అనుకుంటారు, నన్ను రక్షించేవారు ఎవరూ లేరు, నాకు సహాయపడేవారు ఎవరూ లేరు, నన్ను గొప్ప చేసేవారు ఎవరూ లేరు అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. అయితే మీకు ఒక మాట చెప్పమంటారా? మనం ఆరాధిస్తున్న దేవుడు మనలను గొప్ప చేసే దేవుడు, మనలను రక్షించే దేవుడు, మనకు సహాయపడే దేవుడై ఉన్నాడు. రండి, దేవుని వాక్యాన్ని విందాం. దావీదు భక్తుడు ఈ విధంగా 18వ కీర్తన 35వ వచనంలో ఆయన ఈ విధంగా రాస్తూ, నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను అని దావీదు అంటున్నాడండి. ఈ యొక్క కీర్తన దావీదు ఎలాంటి సందర్భంలో రాశాడంటే, సౌలు దావీదును తరుముతున్నప్పుడు అలాంటి సమయంలో, ఆ భయములో, ఆ యొక్క కష్ట సమయంలో దావీదు అంటున్నాడు, దేవా నన్ను రక్షించు కేడము నీవే అయ్యా, అయ్యా నన్ను ఆదరించువాడు నీవే, నన్ను ఆదుకునేవాడు నీవే, నాకు సహాయపడువాడు నీవే, నన్ను గొప్ప చేయువాడు నీవే అని దావీదు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. ప్రియులరా, ఈ సమయంలో నిన్ను రక్షించేవారు ఎవరు లేరనుకుంటున్నావా? నిన్ను రక్షిస్తాడు. నీ శత్రువుల నుంచి నిన్ను రక్షిస్తాడు. అలాగనే నీ ఆత్మను కూడా దేవుడు రక్షిస్తాడు. నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు కదా. ఈరోజు నీ దేవుణ్ణి, దేవా నన్ను రక్షించు, యేసయ్యా నన్ను రక్షించంటే నీ ఆత్మను రక్షించడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అలాగే మనం చూస్తే ఆయన కుడి చెయ్యి నిన్ను ఆదుకుంటుందంట. చాలాసార్లు నా తండ్రి నన్ను పట్టుకుంటే బాగుండు, లేదంటే నా స్నేహితుడు నన్ను పట్టుకుంటే బాగుండు అని అనుకుంటాం. కానీ దేవుడే తన హస్తముతో నిన్ను పట్టుకుంటే నీకు ఎన్ని విజయాలు వస్తాయి. నీ దేవుడే నీ హస్తమును పట్టుకుంటే ఎంత ధైర్యము ప్రియులరా. ఆయన అంటున్నాడు, నీ కుడి హస్తమును పట్టుకొని ప్రభు నిన్ను ఆదుకుంటాను అంటున్నాడండి. ఆనాడు యోసేపు హస్తమును పట్టుకున్న దేవుడే, దావీదు హస్తమును పట్టుకున్న దేవుడే, దానియేలు హస్తమును పట్టుకున్న దేవుడే నీ హస్తమును కూడా ఆయన పట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన సాత్వికము మనలను గొప్ప చేస్తుందంట. ఎంత ధైర్యంతో కూడిన మాట అండి. ఆయన నిన్ను గొప్ప చేస్తాడంట. ఈ లోకంలో ఒకరు బాగుపడుతుంటే అందరు కూడా ఈర్ష్యపడతా ఉంటారు. ఒకడు ఎదుగుతుంటే వాడిని ఎలాగైనా పడగొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఒక మాట నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఎంతమంది కిందకి లాగాలన్నా దేవుడి నిన్ను గొప్ప చేయడం ప్రారంభిస్తే అది ఆపడము ఎవరి తరము కాదు. దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Have a nice day. God bless you all.